హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇగోండి మేము కూడా చాలా బాగున్నామండి. ఇగోండి నేను meeshoలో అయితే వన్ మోర్ డ్రెస్ తెప్పించాను. అది ఏంటంటే బాగా ఇప్పుడు ట్రెండ్ అవుతుందన్నమాట. మోస్ట్ ట్రెండింగ్గా ఇన్స్టాలో కానీ meeshoలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడ చూసినా ఇదే డ్రెస్ అనమాట. నేను చూసి ఇది తెప్పిద్దామంటే మాట మాటికి meeshoలో not available not available అని వచ్చేది. ఫైనల్గా దొరికింది. సో తెప్పించేసాను అనమాట. ఇగోండి డ్రెస్ అయితే ఎలా ఉందో ఏంటో చూసేద్దాం. డ్రెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఈ డ్రెస్ చూడగానే ఓ ఈ డ్రెస్ అవును అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అట్లా ఉందన్నమాట. ఈ డ్రెస్ అయితే సూపర్ ఉంటుంది చూడండి. ఇగోండి మనం మెటీరియల్ తీసి స్టిచ్చింగ్ మనం దగ్గరుండి ఎలా అన్నీ చెప్పి మెజర్మెంట్స్ అన్నీ చెప్పి ఎలా కుట్టించుకోవడం అట్లాగే ఉందన్నమాట. ఇగోండి నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. డ్రెస్ అయితే 3 పీసెస్ సెట్ అనమాట ఇది. ఇగోండి చున్నీ అయితే ప్యూర్ కాటన్గా వచ్చిందండి. అలాగే మనకు అటు ఇటు సైడ్గా బార్డర్స్ అంతా కూడా మనకి అంచు అయితే మంచి షైనీగా అంచు అయితే వచ్చేస్తుంది. ఇది మంచి ట్రెడిషనల్ అట్టేలాగా ఉంటుంది అన్నమాట, ట్రెడిషనల్ వేర్లా అనమాట. మనకి ఇది కొంచెం ఫెస్టివల్స్ గట్రా కొంచెం సింపుల్గా ఉండాలి అన్నట్టు అన్న వాళ్ళకైతే ఇది కొంచెం బాగుంటుంది అనమాట. ఈ డ్రెస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. చున్నీ అయితే first of all pure cotton అనమాట. మీకు అది చూస్తేనే తెలిసిపోతుంది ఆ క్లాత్ ఎలా ఉంటుంది ఏంటనేది. నేను మెయిన్గా క్లాత్ చూస్తానండి. ఇగోండి ఇది కూడా డ్రెస్ అయితే క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా సాఫ్ట్గా. అలాగే మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో మంచి షైనీ ఉందన్నమాట. షైనీ అయితే ఉంది, హాఫ్ పట్టు అంతకైతే కాదు కానీ షైనీ అయితే ఉంది. ఇది నేనైతే ప్యూర్ కాటన్ అని చెప్పలేను, అలాగని కాదని చెప్పలేను. అలా అంటే మిక్స్డ్ అని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసి అయితే అలా అనుకుంటున్నాను. కానీ షైనీ పట్టు టైప్లో షైనీ అయితే ఉందన్నమాట. ఇదిగోండి డ్రెస్ కూడా అంతే, నాకు సేమ్ ఆ ప్యాంట్ లాగా వచ్చింది. చూసారా, మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది కొంచెం షైనీగా. నాకైతే ఫుల్ బాగుందండి. మనకి ఇలాగ హోల్ కూడా ఇచ్చారనమాట నెక్కి. మనమైతే చెప్పి బొటికేలో కానీ ఇస్తే కానీ అలా కుట్టించుకుంటాం కదా. మనకి పైపింగ్ కూడా చాలా బాగా నీట్గా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా 3/4 వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇలా అంచు వచ్చేస్తుంది అనమాట. అంచు కూడా మంచి షైనీగా అసలు డల్గా అలాగేం లేదండి, మంచి క్వాలిటీలో ఉందన్నమాట. సూపర్ క్వాలిటీ అనమాట. నాకైతే బాగా నచ్చింది. నేను ప్రైస్ కానీ దీని కోడ్ కానీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఎవరో కామెంట్ చేశారండి, అదే లింక్స్ కానీ కోడ్స్ కానీ ఇవ్వకుండా వీడియోస్ వేస్ట్ అని. కానీ నాకు ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా రిప్లై ఇస్తున్నానండి. కొంచెం అటు ఇటుగా అయినా సరే రిప్లై అయితే ఇస్తున్నానండి. కోడ్ కానీ ఆ లింక్ కానీ పెడుతున్నానండి. కావాలంటే వాళ్ళకి అదే మీరు కామెంట్ చేస్తే చెయ్యండి, కానీ నేనైతే వెంటనే ఇస్తున్నానండి. ఇగోండి మనకి డ్రెస్కి అయితే లైనింగు లేదండి. అయినా అలాగని క్లాత్ అయితే పలుచగా లేదండి, థిక్గా ఉంది. లైనింగ్ లేకపోయినా పర్వాలేదు అన్నట్టు ఉందన్నమాట. అలాగే ట్రాన్స్పరెంట్ పలుచగా అలా అస్సలు లేదండి. క్లాత్ కొంచెం థిక్గా ఉంది, అలాగే చాలా బాగుంది, సాఫ్ట్గా షైనీగా ఉందన్నమాట. మీకు ఎవరికైనా దీని ప్రైస్ డీటెయిల్స్ కానీ కోడ్ కానీ లింక్ కానీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇదనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.